హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome to All India Truck Vlogs. మనం అయితే ప్రజెంట్ వచ్చేసి ఇక్కడ కావలి హోటల్ దగ్గర అయితే ఉన్నామన్నమాట. అయితే నిన్- కావలి హోటల్ దగ్గరకు వచ్చేసి ఇక్కడ స్నానం ఇట్లా చేసి ఫ్రెష్ అప్ అయితే అయినాం. ఇప్పుడు మార్నింగ్ టైం వచ్చేసి పది అవుతా ఉంది ఇప్పుడు వచ్చే టైము. ఏంటంటే కృష్ణపట్నం పోర్ట్లోకి నిన్న మార్నింగ్ ఆరు గంటలకైతే బయలుదేరి వెళ్ళినాము లోపలికి. ఆరు గంటలకు బయలుదేరి వెళ్తే ఈ రోజు నాలుగు గంటల సమయంలో అయితే మనము బయటకైతే రావడం జరిగింది. లోడ్ అయ్యేసరికి అయితే దాదాపుగా మనకు ఒక దాదాపు ఒక ఇరవై నాలుగు గంటల టైం అయితే పట్టిందన్నమాట. చాలా టైం అయితే తీసుకున్నది. కాకపోతే అక్కడ బండ్లు అయితే ఎక్కువ ఏం లేవు. కాకపోతే ఏంటంటే లోడింగ్ చేసే వాళ్ళు లేక కొంచెం టైం అయితే వేస్ట్ అయిపోయింది. వ్యాగన్ వచ్చిందని చెప్పి టైం వేస్ట్ చేసింది, వేస్ట్ అయిపోయింది. ఇప్పుడైతే ప్రజెంట్ వచ్చేసి మనం ఇక్కడ కావలి హోటల్ దగ్గర స్నానం గిట్లా చేసి అయితే ఫ్రెష్ అప్ అయిపోయినాం. ఆ ఎండ ఏం కొడుతుంది, నీ దండం పెడదు. ఇక్కడైతే ఇక్కడైతే చాలా బండ్లు అయితే ఉన్నాయి. ఇక్కడ పార్కింగ్ చాలా పెద్దగా ఉంటది. ఇక్కడ స్నానాలు చేయడానికి కూడా అక్కడైతే మనకు హౌస్ ఉంది. అక్కడ అక్కడ చూసుకున్నట్లయితే అన్న వాళ్ళు అయితే చాలా మంది అక్కడ స్నానాలు చేస్తా ఉన్నారు హౌస్ దగ్గర. అక్కడ చూడండి, హౌస్ అయితే చాలా పెద్దగా ఉంది. అక్కడ వాళ్ళు చాలా మంది అయితే అక్కడ స్నానాలు అయితే చేస్తా ఉన్నారు. ఇక్కడ పార్కింగ్ కూడా చాలా పెద్దగా ఉంది. ఒక దాదాపుగా ఒక రెండు వందల బండ్లు అయితే ఇక్కడ పెట్టుకోవడానికి అయితే పార్కింగ్ ఉందన్నమాట. ఇక్కడ టైర్ల లోడింగ్ ఉంది. ఇక్కడ తమిళనాడు బండి అయితే ఇక్కడ చాలా బండ్లు ఉన్నాయి తమిళనాడు. అలాగే ఇక్కడ మేమైతే ఎప్పుడు వచ్చినా కూడా ఇక్కడ అయితే ఇక్కడ ఆపుకొని ఇక్కడనే స్నానం ఇట్లా చేసి ఫ్రెష్ అప్ అయ్యి అయితే బయలుదేరుతాం అన్నమాట. చూసారు కదా ఎన్ని బళ్ళు ఉన్నాయి ఇక్కడ. అదైతే మనకు చెన్నై టు కలకత్తా హైవే అన్నమాట. ఇది చాలా పెద్దగా ఉంది. ఇక్కడ పార్కింగ్ అయితే కొన్ని వందల బండ్లు అయితే ఇక్కడ ఆపుకోవడానికి ప్లేస్ అయితే ఉందన్నమాట. ఇక్కడ మన కాక అయితే బళ్ళు అయితే వంట గిట్లా చేస్తా ఉన్నాడు. ఇక్కడ నుంచి ఇక వంట చేసుకొని ఇక తినేసి అయితే బయలుదేరుతాం ఇక్కడ నుంచి వెళ్ళి. ఆ, ఇప్పుడు కావలి హోటల్ దగ్గర ఉన్నాం అన్నమాట. ఇక మనకు వచ్చేసి లోడింగ్ పాయింట్ ముస్తాబాద్ అన్నమాట. అన్లోడింగ్ పాయింట్ వచ్చేసి. సో సూపర్ లోడింగ్కి వెళ్ళాం అన్నమాట. సూపర్ లోడ్ సూపర్ లోడ్కి అయితే చాలా టైం అయితే పడుతుంది. కొన్ని వందల బండ్లు అయితే లోడ్ అవుతా ఉన్నాయి అక్కడ. మన వంట గిట్ల అయితే కంప్లీట్ అయితే అయిపోయింది.
చూసారు కదా వంట ఇట్లా చేసాడు కాక. నేను స్నానం చేసి వచ్చేసరికి అయితే కాక వంట చేసాడు. అయితే కాక ఇప్పుడు స్నానం చేయడానికి వెళ్ళిండు. నేనైతే అన్నం అయితే తింటా ఉన్నా. కాక ఏమని చెప్పిండు అంటే, నువ్వు తినేసి నేను రన్నింగ్లో కూడా తినొచ్చు, నువ్వు తిను ఫస్ట్ అని చెప్తే ఇక నేనైతే ఇక్కడ పెట్టుకుని అయితే ఇప్పుడు అన్నం అయితే తినడం అయితే స్టార్ట్ చేసిన. ఇక ఇక కాక వచ్చిన తర్వాత కాక తిన్నాక అయితే బయలుదేరుతాను. ఇక మనం ఇక ఒక పని అయితే చేసిండు పటాపట అయితే. ఇప్పుడు ఇక ఎక్కడి నుంచి తినేసి అయితే బయలుదేరుతాం. కాక కూడా వచ్చేసిండు స్నానం చేసి చేసి వస్తాడు బండ్లే కదా ఎక్కుతా ఉన్నాడు కాక. మన కాక చేసినావా? తొందరనే వచ్చినావు, ఫాస్ట్ అయిపోయింది. కాకా కూడా స్నానం చేసి అయితే వచ్చిండు. ఇక కాక కూడా అన్నం పెట్టుకొని ఇక తింటాడు. ఇక మనం తినేసి అయితే ఇక్కడ నుంచి అయితే బయలుదేరుతాం ఇక. సో ఫ్రెండ్స్ మనం అయితే ఇక్కడ కావాలి హోటల్ దగ్గర అయితే వంట గిట్లా చేసుకుని అయితే తిన్నాం. ఇక తినేసి అయితే ఇప్పుడు బయలుదేరుతా ఉన్నాం. ఇప్పుడు టైం వచ్చేసి పది పది ఇరవై నిమిషాలు. కృష్ణపట్నం పోర్టులో అయితే చాలా ఇబ్బంది అయితే అయింది. ఎందుకనంటే అక్కడ లోడింగ్ అనేది చాలా లేట్ అయిపోయింది. అక్కడ ఏందనంటే వ్యాగన్ వచ్చింది అనమాట. ఆ వ్యాగన్ వచ్చేసరికి ఏంటంటే లేబర్ మొత్తం అక్కడికే వెళ్ళారు. అక్కడికే వెళ్ళేసరికి మన బండి అయితే లోడ్ అయితే కాలేదన్నమాట. మనకు దాదాపుగా అయితే మనకు ఒక ఇరవై నాలుగు గంటల టైం అయితే పట్టింది. ఒక ఐదు నిమిషాలు అన్నం పట్టింది. మనకు దాదాపుగా అయితే ట్వంటీ ఫోర్ అవర్స్ టైం అయితే పట్టింది లోడింగ్ అయ్యి బయటకు రావడానికి. చాలా అంటే చాలా ఇబ్బంది అయింది. ఎందుకంటే అక్కడ కనీసం మనకు తినడానికి తిండి లేదు, ఓన్లీ చాయ్ సమోసా తప్ప వేరే ఏమైతే దొరకదు అక్కడ. చాలా ఇబ్బంది అయింది. నాకంటే ముందు అయితే ఒక నా ఎనిమిది బండ్లు అయితే ఉన్నాయి అక్కడ. వాళ్ళు కూడా పాపం వాళ్ళైతే ఇంకా నైటే వెళ్ళారట, నైటు పది గంటలకు. పది గంటలకు వెళ్తే వాళ్ళు కూడా నాతో పాటు వాళ్ళు లోడ్ అయ్యి బయటకు వచ్చారు. వాళ్ళు కూడా ఏం తినలే, మనం కూడా ఏం తినలేదు. చాలా చాలా ఇబ్బంది అయింది. ఈ ఇట్లా ఎందుకనంటే ఇక్కడ వాళ్ళు హోటల్లో కొంచెం కనీసము తినడానికి ఏదైనా దొరికినా బాగుంటుండే. ఎందుకంటే ఇట్లా ఉండడం అయితే కరెక్ట్ అయితే అనిపిస్తలేదు నాకు. ఎందుకంటే ఇరవై నాలుగు గంటలు ఉండడం అని అంటే నీరసం వస్తుంది మనిషికి, డ్రైవర్కి ఎవరైనా కూడా. ఎందుకంటే మళ్ళీ ఇవన్నీ ఉంటాయి కదా చూసుకోవడానికి, అందు గురించి అని చెప్పి నాకైతే బాగా అనిపించలేదు. సో ఫ్రెండ్స్ ఇక్కడ మనం ప్రజెంట్ వచ్చి మనం ఇక్కడ కావాలి బైపాస్ లో అయితే ఉన్నాం అనమాట.
హాయ్ బ్రో.
ఇక్కడ అన్న అయితే ఇక్కడ మన ఎక్కడికి పలమనేరు వెళ్తున్నావా?
ఉన్నాం. ఆ, ఆ, పోతున్నా.
అన్న పలమనేరు వెళ్తుండు. మనకి ఏంటంటే బైపాస్ లో కలిసిండు అనమాట. మనం అయితే మన బండి అయితే అక్కడ ఉంది, మన బండి అటు సైడ్ ఉంది, అన్న బండి అయితే ఇక్కడ ఉంది అనమాట. ఇక్కడ మధ్యలో వచ్చి మధ్యలో వచ్చేటప్పుడు అయితే నాకు ఒకసారి ఫోన్ చేసిండు. ఫోన్ చేస్తే మధ్యలో ఒకసారి ఆగుదామని చెప్పేసి ఆగినాం, ఇక్కడ కలిసినాం. నేను కూడా మొన్న అక్కడికే పోయినా, unloading point same unloading point వచ్చేసి నేను అక్కడ కాల్ చేసి నేను ఇక్కడ నెల్లూరు కృష్ణపట్నం వచ్చేసి ఏ సూపర్ లోడింగ్ నింపుకొని అయితే నేను వెళ్తా ఉన్నా. అన్న అయితే మొక్కజొన్నలు లోడ్ నింపుకొని అన్న అన్లోడింగ్ పాయింట్కి వెళ్తుండే పొలం పొలం నేరుకు.
ఏ చూపెట్టు మక్కలు కూడా, మక్కలు కూడా చూపెట్టే.
ఇక మొక్కజొన్నలు లోడు మొక్కజొన్నలు అన్నమాట. ఓకే వెళ్తాను, ఓకే బాయ్.
బాయ్.
ఇక్కడికి అన్నయ్య బాయ్ ఉండాలా?
బాయ్. ఓకే అన్నయ్య, బాయ్ బాయ్, సీ you.
రైట్ మరి అక్కడ ఆగుతావా? కావాలి హోటల్ స్నానం గిట్ల చేస్తావా?
తాగాలి మంచిగా పుష్కలంగా.
తినలే ఇంకా,
ఇంకెక్కడి
తినేసి వెళ్ళు ఇక. మేమైతే స్నానం గిట్ల చేసినాం, తిన్నాం, ఇక వెళ్తున్నాం ఇక.
అంతే friends.
Okay bye. So friends, ఇది అంతా మొత్తం అయితే పోర్ట్ ఏరియా అన్నమాట, కృష్ణపట్నం పోర్ట్ ఏరియా ఇది. ఇక్కడ చూడండి, ముందైతే షిప్ కనిపిస్తా ఉంది మనకు, చాలా పెద్దగా ఉంది షిప్ చూడండి, అది షిప్ అన్నమాట. ఇక్కడ మనం ఇక్కడ నుంచి అయితే ముందు నుంచి రైట్ తీసుకోవాలి. రైట్ తీసుకుంటే మన అయితే లోడింగ్ పాయింట్ అన్నమాట. ఇక్కడ ఏంటంటే మన దుక్కి మందులు అవి ఇవి లోడింగ్ అయితే అన్నమాట. ఇక్కడ షిప్ చూసారు కదా ఎంత పెద్దగా ఉందో, చాలా పెద్ద షిప్ అన్నమాట ఇది. చాలా పెద్దగా ఉంటుంది షిప్ అయితే. ఇప్పుడైతే మనం షిప్ దగ్గరకు వచ్చినాం అన్నమాట. ఇక్కడ నుంచి రైట్ తీసుకుంటే మనం లోడింగ్ పాయింట్కి వెళ్తాం. ఇదంతా సముద్రం ఏరియానే. ఇక ఇక్కడ వాటర్ కనిపిస్తున్నాయి కదా లారీల వెనకాల చూడండి, మొత్తం వాటర్ ఉన్నాయి అక్కడ. ఇక్కడ అయితే చాలా లోడింగ్ అయితే బాగా వెళ్తుంది ఇక్కడ నుండి, ఈ ఏరియా నుండి మొత్తము. ఈ పోర్ట్లో నుంచి బొగ్గు వెళ్తుంది, అదేవిధంగా సూపరు, చాలా రకాల లోడింగ్స్ అయితే ఉంటాయి అన్నమాట ఇక్కడ మనకు.
సో ఫ్రెండ్స్, మనమైతే ఇప్పుడు మేదర్మెట్ల వరకు అయితే వచ్చినాము. ఇక్కడ ముందు నుంచి అయితే మనం సర్వీస్ రోడ్లో అయితే వెళ్ళి లెఫ్ట్ తీసుకోవాలి. లెఫ్ట్ తీసుకుంటే మనము అద్దంకి, పిడుగురాళ్ళ, మిర్యాలగూడ, నల్గొండ, నార్కట్పల్లికి అయితే వెళ్తాం అనమాట. ఇక నార్కట్పల్లి నుంచి చిట్యాల నుంచి భువనగిరి అయితే వెళ్తాము. అర్జుపి ముందు నుంచి అయితే సర్వీస్ రోడ్లో వెళ్ళాలన్నమాట మనము. ఇక్కడ నుంచి సర్వీస్ రోడ్లో వెళ్ళి అక్కడ ముందు పోయిన తర్వాత లెఫ్ట్ తీసుకున్నామంటే డైరెక్ట్ వెళ్ళిపోతాం మనము నార్కెట్పల్లి వరకు. స్ట్రేట్ రోడ్, ఎక్కడ కూడా మళ్ళీ కట్టవలసిన అవసరం అయితే లేదన్నమాట. ఇక్కడ లెఫ్ట్ తీసుకున్నామంటే స్ట్రేట్గా మనకు ఒక్కటే రోడ్, ఎక్కడ కూడా మళ్ళీ కట్టవలసిన అవసరం అయితే ఉండదన్నమాట. స్ట్రేట్ రోడ్ ఇక నార్కెట్పల్లి వరకు. చాయ్ తాగుదామా తిననా? అదే మరి చాయ్ తాగి ఆయన వెళ్ళినామంటే ఇక మళ్ళీ పోతానే వచ్చి ముంగట ఆపుతారు హోటల్ దగ్గర.
సో ఫ్రెండ్స్, మనం అయితే ఇప్పుడు ఇక్కడికి లెఫ్ట్ సైడ్ అయితే మారినాము. ఓకే ఫ్రెండ్స్, మన వీడియో అయితే లెంత్ ఎక్కువ అవుతుందని చెప్పేసి అయితే ఈ వీడియో ఇంతటితోటి ఆపేస్తున్నాము. ఓకే ఫ్రెండ్స్, మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేయండి. ఓకే, బాయ్, బంద్ చేయి.